మేడ్చల్ జిల్లా దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్త రకం మోసానికి తెరదీసిన మోసగాళ్ళు. వివరాలకు వెళితే, దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గండి మైసమ్మ మహావీర్ కాంప్లెక్స్లో నివాసం ఉండే బసవరాజుని ఎంచుకున్న ఆగంతకులు బారిష్ పూజ చేస్తే తన దగ్గర ఉన్న డబ్బుని రెట్టింపు అవుతాయని చెప్పి నమ్మించారు. మరి ఈ నెల 18న పూజకు సిద్ధం చేశారు. బసవరాజ్ చేత పూజలో 25 లక్షల రూపాయలు పెట్టించారు. పూజ అనంతరం ప్రసాదం ఇవ్వడంతో ఆ ప్రసాదం తిన్న బసవరాజ్ స్పృహ కోల్పోయాడు. అక్కడ నుండి డబ్బులతో పరారయ్యారు ఆగాంతకులు. ఈ నెల 21న బాధితుడు పోలీసులను ఆశ్రయించారు. వెంటనే స్పందించిన దుండిగల్ పోలీసు వారు Medchal ACP Shankar Reddy, CCS ACP Nageswararao ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిన్న ఈ నెల 26న నలుగురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన మహమ్మద్ ఇర్ఫాన్, కామారెడ్డి జిల్లాకు చెందిన రవీందర్, ఖైరతాబాద్ చెందిన ఠాకూర్ మనోహర్ సింగ్, మేడ్చల్ జిల్లాకు చెందిన సాయిబాబా, మరొక ప్రధాన నిందితుడు ఖయ్యూం పరారీలో ఉన్నాడు. వీరి వద్ద నుండి 8,50,000 నగదు, ఒక ఎయిర్ గన్, ఒక కత్తి స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు మీడియాకి వెల్లడించిన మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి. ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త, మంత్రాలకు చింతకాయలు రాలవు. Be alert. ప్రతిక్షణం ప్రజల పక్షం. మీ పల్నాటి శివకుమార్, మేడ్చల్ జిల్లా iV34.
చేస్తాం. అదేవిధంగా వీళ్ళకి బెయిల్ రాకుండా కూడా ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా ఇప్పుడు ఇన్నోసెంట్ పబ్లిక్ అని మనం అనడానికి కూడా లేకుండా అయింది. ఇప్పుడు డబ్బులు ఇంత టెక్నాలజీ పెరిగిన క్రమంలో 25 లక్షలకి 50 లక్షలు చేస్తామంటే అంత మూర్ఖంగా ఉన్నారు కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. ప్రజలు ఎవరు కూడా ఇట్లాంటి మాటలకి నమ్మకుండా ఇట్లాంటి ఏమైనా మోసపూరిత వ్యక్తులు మీకు తారసపడ్డప్పుడు నియరెస్ట్ పోలీస్ కానీ డయల్ 100 కానీ కాల్ చేస్తే పోలీసు ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది. వాళ్ళ యొక్క ఇప్పుడు ఇతను ఇంకా మెయిన్ యూపీ అతను ఇంకెన్ని కేసులలో ఎంతమంది అమాయకుల్ని మోసం చేసిన అనేది ఇంకా అతను అదుపులో తీసుకొని అతని యొక్క నేర చరిత్ర అంతా మనం తీసుకొని అతని అదుపులో తీసుకొని మీకు కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరు కూడా ఇట్లా మోసపోవద్దని చెప్పేసి మీడియా ద్వారా మేము అప్పీల్ చేస్తాం.